నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం ఈడేపల్లి ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో మంగళవారం స్వామివారికి 1008 పెన్నులతో పూజ చేయడం జరిగింది. ఈ పూజకు సూర్య సన్స్ అధినేతలు వడ్డీ కోటేశ్వర ప్రసాద్, వడ్డీ ఫణి, వారి కుటుంబ సభ్యులు సహకరించారు. చావా వెంకటరంగనాథ్, మేకపోతుల సురేంద్రనాథ్ బెనర్జీ, గంజాల నాగరాజు వారి కుటుంబ సభ్యులు పానకం ప్రసాదం పంపిణీ చేశారు. శాసనమండలి సభ్యునిగా ఆలపాటి రాజేంద్రప్రసాద్ విజయం చారిత్రాత్మకమైనదని బురగడ్డ వేదవ్యాస్ అన్నారు. ఈ విజయం రాష్ట్ర ప్రభుత్వ పని తీరుకు నిదర్శనం అన్నారు. పట్టభద్రులు ప్రభుత్వ పని తీరుకు పట్టం కట్టారన్నారు. తాను పరిశీలకునిగా వెళ్లిన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల శాసనమండలి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కూడా ఘన విజయం సాధించారన్నారు. ఈ విజయాల పట్ల వ్యాస్ అభినందనలు తెలిపారు. కూటమి నాయకత్వంలోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని గ్రాడ్యుయేట్లు మరోసారి నిరూపించారని మచిలీపట్నం టీడీపీ నేతలు పేర్కొన్నారు. మంగళవారం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, మాజీ municipal chairman Motamarri Baba Prasad, town party president Ilyas Pasha, corporator Devarapalli Anitha, Telugu Desam party నాయకుడు పిప్పళ్ల వెంకన్న, మాజీ councillor Ganipisetti Gopal, Telugu Desam party senior నాయకులు మరకాని పరబ్రహ్మం, మహిళా నాయకురాలు కరెడ్ల సుశీల, పాలపర్తి పద్మజ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణా గుంటూరు జిల్లాలో graduates ఎన్నికను జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాళ్ళు గతంలో చెప్పారో ఉత్తరాంధ్ర రాయలసీమలో 2-3 స్థానాలు పోయినప్పుడు ఒక విషయం చెప్తే ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. పత్రికా విలేకరులు వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డిని అడిగితే ఆనాడు చెప్పిన మాట వాళ్ళు, అబ్బాయి ఇది గ్రాడ్యుయేట్స్ ఎన్నిక, మా ఓట్లు వేరే ఉండయి, మాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, మా ప్రభుత్వం మళ్ళీ తిరిగి వస్తుంది అని చెప్పిన సంగతి. అంటే ఆయన దాని ఉద్దేశ్యం గ్రాడ్యుయేట్స్ మాకు వెయ్యరు, చదువుకున్నాళ్ళు వెయ్యరు, మా ఓట్లు వేరే ఉండయని చెప్పాడు. దాన్ని నిజం చేసినందుకు కృష్ణా గుంటూరు జిల్లాలో, అదేవిధంగా గోదావరి జిల్లా పట్టభద్రులకి, టీచర్లకు, టీచర్ కమ్యూనిటీకి, విద్యావంతులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తాను. రికార్డు స్థాయిలో కృష్ణా గుంటూరు జిల్లా 90,000 మెజారిటీ, 89,575 ఓట్లు మెజారిటీతో ప్రప్రథమంగా మొదటిసారి అంత రికార్డు మెజారిటీ రావటం ప్రప్రథమం. దీనికి కారణం లక్ష్మణరావు గారు రెండుసార్లు చేసి ఉండవచ్చు, మన ప్రాంతానికి ఎక్కువ పరిచయాలు ఉండి ఉండవచ్చు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి లక్ష్మణరావు మనాడు మనం సపోర్ట్ ఇవ్వాలని పత్రికాముఖంగా ప్రకటన ఇచ్చాడో అప్పుడే అయిపోయాడు లక్ష్మణరావు. అతనికి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు మొత్తం కూడా తెలుగుదేశం అభ్యర్థికి, కూటమి అభ్యర్థులకి పట్టడం, విజయం సాధించడం. దీంట్లో బందరు నియోజకవర్గానికి సంబంధించి రికార్డు స్థాయిలో మేము ముందుగానే ఓట్లను చేర్పించడం, తెలుగుదేశం పార్టీ ప్రతి స్థాయిలోనూ కొల్లు రవీంద్ర గారు ఎంతో ఉత్సాహపరిచి మమ్మల్ని అందరినీ కూడా కథన రంగంలోకి దింపారు. దీంట్లో అందరూ కూడా బాబా ప్రసాద్ గారు, మరి క్లస్టర్ ఇన్ఛార్జీలు, వార్డు అధ్యక్షులు, మరి అది ఏదే విధంగా బూత్ కన్వీనర్లు అందరూ కూడా ఓట్లు చేర్పించడంలో కానీ ఓట్లు పోల్ చేర్చడంలో కానీ చక్కగా ఒక ఆర్గనైజర్ ప్రకారం పనిచేసినందుకు ప్రతి స్థాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా నమస్కారం చేస్తున్నాం.
బీజేపీ పార్టీ కూటమి నాయకులు కూడా ఎంతో కష్టపడి పనిచేసి వాళ్ళ పట్టభద్రుల యొక్క ఎన్నికల్లో నుంచున్న రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రజలు ఎవరైతే చదువుకున్న విద్యార్థులు కానీ, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, మరి ఉద్యోగస్తులు అందరూ కూడా చక్కటి నిర్ణయాన్ని తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళ నుంచో పెట్టిన వ్యక్తిని గెలిపిస్తేనే మనకి న్యాయం జరుగుతున్న సంకల్పంతో మరి ఈ కార్యక్రమాన్ని మంచి విజయం సాధించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా ప్రజలు ఆయన నమ్మలా. అంటే ఈ ఎన్నికల్లో ఆయనకి కూడా పక్కన నెట్టేశారు ఆయన్ని. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఆలోచించారు. కాబట్టి మరి తెలుగుదేశం బలపరిచిన, కూటమి బలపరిచిన రాజేంద్ర ప్రసాద్ గారు ఘన విజయం సాధించారు. కాబట్టి మరి అందరి యొక్క సమస్యలు పరిష్కరిస్తానికి రాజేంద్ర ప్రసాద్ గారు చక్కటి అవగాహనతో ముఖ్యమంత్రి గారితో కానీ, పవన్ కళ్యాణ్ గారితో కానీ ఒక నిర్ణయం చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, దీనికి సహకరించిన నాయకులకి, ప్రజలకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున ఆలపాటి రాజా గారు అత్యంత మెజార్టీతో గెలవడం, ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక మంచి మనిషిని, ఒక ఉన్నతమైన మనిషిని, ఒక ప్రజాసేవ చేయాలనే తపన ఉన్న మనిషిని క్యాండిడేట్గా పెట్టడం, అదేవిధంగా ఆయన చేసినటువంటి అన్ని కార్యక్రమాలు ప్రజలకు తెలుసు. అదేవిధంగా ఈ ఎన్నికలు ఒక ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే ఇది పెద్దల సభ, ఒక అనుభవజ్ఞుడిని ఒక పెద్ద మనిషిని ఒక పెద్ద స్థానానికి పంపిస్తే ఈ రాష్ట్రానికి ఉపయోగపడుతుంది మంచి సంకల్పంతో ఓట్లు వేసినటువంటి విద్యావంతులందరినీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేసుకున్నాను.
కూటమి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి పలువురు కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ నివాసం వద్ద స్వీట్స్ పంపిణీ చేసుకుని హర్షం వ్యక్తం చేశారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి ఎంతో కృషి చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ ను జనసేన పార్టీ machilipatnam నగర అధ్యక్షుడు గడ్డం రాజు, జనసేన పార్టీ కృష్ణాజిల్లా కార్యదర్శి జన్ను నాగరాజు, బీజేపీ కృష్ణాజిల్లా నాయకులు ధూళిపాళ్ల శ్రీరామచంద్రమూర్తి, సురిశెట్టి హరికృష్ణ, విన్నకోట సుబ్బారావు, దాసరి శంకరరావు, రాధారంగా మిత్రమండలి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఫణికుమార్, గంజాల రవికుమార్, కొనకళ్ల భాను ప్రసాద్ తదితరులు గొర్రెపాటి గోపీచంద్ను ఘనంగా సత్కరించారు. గూడూరు మండలం ఐదుగుళ్లపల్లి గ్రామంలో ప్రమాదవశాత్తు ఇల్లు దగ్ధమైంది. ఈ ప్రమాదంలో సర్వం కోల్పోయిన కొక్కిలిగడ్డ వెంకటేశ్వరరావు కుటుంబానికి చలమలశెట్టి చారిటబుల్ ట్రస్టు నిత్యావసర వస్తువులు, వంట సామాగ్రి, దుస్తులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు కమ్మిలి నాగేశ్వరరావు, కటకం జగన్మోహనరావు, చిలంకుర్తి వాసు, ట్రస్టు మేనేజర్ చలమలశెట్టి పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా మహిళా దంత వైద్యుల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ప్రముఖ దంత వైద్యురాలు ఏ ప్రతిభను సత్కరించారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఉషా దంత వైద్యశాలలో జరిగిన ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రతిభను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉషాకాంతి, రావి యువరాజ్, శ్రీనివాస్, శారద, అజిత, సంపత్, లక్ష్మి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అంతకు ముందు మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల వసతి గృహంలో డాక్టర్ ప్రతిభ దంతాలపై తీసుకోవాల్సిన శ్రద్ధను వివరించారు. జనసేన పార్టీ అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావుపై పెడన నియోజకవర్గ జనసేన నాయకులు మరియు కృష్ణా జిల్లా జనరల్ సెక్రటరీ బత్తిన హరిరామ్ ఆధ్వర్యంలో machilipatnam డీఎస్పీ ఆఫీసులో కేసు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు స్టేట్ లీగల్ సెల్ నాయకుడు సింగలూరు శాంతి ప్రసాద్, జిల్లా లీగల్ సెల్ నాయకులు తలుపుల రామరాజు, తలుపుల లక్ష్మణ్ రాజు, సిద్దినేని సాయిబాబు, కృత్తివెన్ను మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు తిరుమాని రామాంజనేయులు, పెడన నియోజకవర్గ జనసేన నాయకులు కనపర్తి వెంకటేశ్వర, గుడివాడ వెంకటరావు, కోళ్ల నాగ రమేష్, మద్దినేని కొండ, నవీన్ కృష్ణ, మత్తి పూర్ణచంద్రరావు, సమ్మెట గణపతి, సమ్మెట చిన్ని, ముద్దినేని రామకృష్ణ, బొమ్మిరెడ్డి భగవాన్, గల్లా హరీష్ బాబు, శీలం సంతోష్, పెడన నియోజకవర్గం జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శిక్షణ అనంతరం జిల్లాకు కేటాయించిన 20 మంది ఎస్ఐలను మంగళవారం ఎస్పీ ఆర్ గంగాధర్ అభినందించారు. వారి విద్యార్హతలు, పోలీసు శాఖలోకి రావడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. కాగా మహిళా సాధికార వారోత్సవాల్లో భాగంగా వివిధ పాఠశాలలు, కళాశాలల్లో విద్యార్థులకు పోలీసు శాఖ వక్తృత్వ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దిశ సిఐ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. machilipatnam నగరంలో 30 ఏళ్లుగా డ్రైన్లను యథేచ్ఛగా ఆక్రమించి పెద్ద ఎత్తున శాశ్వత భవనాలు నిర్మించి వ్యాపారాలు చేస్తున్న నిర్మాణాలు, బడ్డీ కొట్లను పెద్ద ఎత్తున నగర పాలక సంస్థ అధికారులు తొలగిస్తున్నారు. మంగళవారం machilipatnamలో బస్టాండ్ సెంటర్, నటరాజ్ థియేటర్ పక్కన ఉన్న ఆక్రమణలు భారీ ఎత్తున తొలగించారు. అలాగే జిల్లా కోర్టు సెంటర్లోని ఆక్రమణలను భారీ ఎత్తున తొలగించారు. జిల్లా కోర్టు సెంటర్ నుంచి జిల్లా కోర్టు వరకు వెళ్లే ఆక్రమణలు తొలగించడం వల్ల రోడ్లు విశాలంగా కనబడుతున్నాయి. నోబుల్ కాలేజ్ రోడ్డులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఇంజెక్షన్ వికటించి 7 నెలల గర్భిణి మృతి చెందింది. పెడన మండలం జింజేరు గ్రామానికి చెందిన కట్టా దుర్గా మల్లేశ్వరి 27 జనరల్ చెకప్ నిమిత్తం నిన్న ఆస్పత్రికి వచ్చింది. ఉమ్ము నీరు తక్కువగా ఉండటంతో టెస్టులు చేసి వైద్యురాలు ఇంజెక్షన్ చేసింది. ఇంజెక్షన్ ఇచ్చిన కొద్దిసేపటికే అస్వస్థతకు గురై మల్లేశ్వరి మృతి చెందింది. దీంతో మృతురాలి బంధువులు ఆస్పత్రి వద్ద ఆందోళనకు దిగారు. వైద్యురాలి ఛాంబర్లో చొరబడి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. యాదవులకు సముచిత స్థానం కల్పించాలని, యాదవులకు సరైన పదవి ఇవ్వాలని యాదవ సంఘ నాయకులు కోరారు. స్థానిక జవ్వార్పేటలోని నియోజకవర్గ యాదవ సేవా సంఘ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పల్లపాటి వెంకట్రావు అధ్యక్షత వహించారు. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలలో యాదవులు 3 లక్షలకు పైగా ఉన్నారని, వారికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వట్లేదన్నారు. ప్రస్తుత రాజకీయ రంగంలో యాదవులకు ఎటువంటి పదవులు లేవు కాబట్టి ప్రస్తుతం ఎమ్మెల్సీగాని ఇవ్వాల్సిందిగా కోరారు. పట్టణ యాదవ సంఘం అధ్యక్షుడు గొరిపర్తి రాము మాట్లాడుతూ యాదవులకు సముచిత స్థానం కల్పించాలని, చంద్రబాబు తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని యాదవులు గతంలో 90% పనిచేశారని, ప్రస్తుతం కూడా పార్టీకి విధేయులుగా ఉంటామని, యాదవులకు సరైన పదవి ఇవ్వాలని కోరారు.
కారణం ఏమిటంటే, కృష్ణా జిల్లాలో యాదవులకు సముచితమైన స్థానం కల్పించి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఔన్నత్యాన్ని చాటుకోవాలని చెప్పేసి యాదవ సంఘం కోరుకుంటున్నాం.
కృష్ణాజిల్లా గొర్రెల సంఘం వైస్ చైర్మన్ గొరిపర్తి సుబ్బారావు, ఆరిపు లక్ష్మీకుమార్, బుడ్డి, సండ్రం సూర్యప్రకాష్, దేవనబోయిన కృష్ణారావు,
ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ బచ్చుల అర్జున్ గారికి ఇచ్చారు. అదేవిధంగా
ఇదిగా ఈసారి కూడా యాదవులకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి వాళ్ళ ఔన్నత్యాన్ని సాటించాలని చెప్పేసి.
మాగంటి శివ, పేపేటి వెంకటేశ్వరరావు, బోయిన సత్యనారాయణ, గొరిపత్తి శ్రీనివాసరావు, జొన్నలగడ్డ అవినాష్, దేవనబోయిన రామాంజనేయులు, మన్నెం వెంకటేశ్వరరావు, గంగుల నాంచారయ్య, బోయిన అంతర్వేది, గొరిపర్తి పవన్, బోరా బాలు, జొన్నలగడ్డ వెంకటేశ్వరరావు, కొండ, బచ్చుల హరిబాబు, డొక్కు శరత్ కుమార్, గోవాడ వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
కలిసి సమావేశం ఏర్పాటు చేయడం అయింది. కృష్ణా జిల్లాలో యాదవ్ సంఘం తరఫున తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఎక్కడా కూడా మాకు అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మాకు అంతకుముందు ఎమ్మెల్యే, అట్లాగే జిల్లా ప్రెసిడెంటు, అట్లాగే జిల్లా చైర్మను, అట్లాగే ఎమ్మెల్సీ ఇచ్చున్నారు తెలుగుదేశం పార్టీలో. ఇప్పుడైతే కృష్ణా జిల్లాలో శూన్యం, యాదవులు శూన్యం. ఓట్లు అయితే 90% వేశారు, కష్టపడి తెలుగుదేశం గవర్నమెంట్ని తెచ్చుకున్నారు, జగన్ ఓడించారు. మా యాదవులకు అన్యాయం చేశాడని చెప్పని జగన్కి ఏకముఖంగా అందరూ ఏకమయ్యి తెలుగుదేశాన్ని అధికారంలో తెచ్చుకున్నారు. కాబట్టి మాకు నామినేటెడ్ పోస్టుల్లో కానీ ఎమ్మెల్సీ కానీ మాకు కృష్ణా జిల్లాకి అవకాశం ఇచ్చి మమ్మల్ని రాజకీయంగా ముందు.
యాదవులకు సముచితమైన రాజకీయ స్థానం తెలుగుదేశం పార్టీలో లేదు కృష్ణా జిల్లాలో. అలాగే కృష్ణా జిల్లాలో గతంలో తెలుగుదేశం పార్టీలో బత్తుల అర్జునుడి గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు, జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చారు, అలాగే స్టేట్ క్రమశిక్షణ సంఘం చైర్మన్ ఇచ్చారు. కానీ ఈసారి యాదవులకి కృష్ణా జిల్లాలో న్యాయం జరగలేదు. ఇది 90% యాదవులు తెలుగుదేశం పార్టీలో మొన్న ఎలక్షన్కి పనిచేశారు. అది శాసన సభ్యులందరికీ ఆ విషయం తెలుసు. వారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని కృష్ణా జిల్లా శాసనసభ్యులు, మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు కూడా మాకు సహకరించాలని, యాదవులకి న్యాయం చేసే కార్యక్రమంలో వారు కూడా బాధ్యత తీసుకోవాలని హృదయపూర్వకంగానే కోరుతున్నాం. అలాగే యాదవులు 3 లక్షల జనాభా ఉన్నారు కృష్ణా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. దాన్ని దృష్టిలో పెట్టుకుని యాదవులకి ఎమ్మెల్సీ గతంలో అర్జునుడు గారు చేశారు, వారు మా దురదృష్టవశాత్తు కాలం చేశారు. అలాగే ఆ శాసన మండలి సభ్యునిగా మా యాదవులను ఎన్నుకోవాలని కృష్ణా జిల్లాలో యాదవులందరూ ఏకకంఠంగా వారిని తెలుగుదేశం పార్టీ మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. వారి దృష్టిలో పెట్టుకుని శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు కూడా దీన్ని
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.